తిరువూరు పట్టణం బోసుబొమ్మ సెంటర్లో తిరువూరు నియోజకవర్గ బీసీల ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘ అధ్యక్షుడు డాక్టర్ ఎస్ మారేష్, బీసీ సంఘ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు బేబీ రాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ సురేష్ మాట్లాడుతూ విజయవాడ ఎంపీ సీటు బీసీలకు కేటాయించాలని, బీసీలను అన్ని రాజకీయ పదవులలో ఎక్కువ మందికి ఇచ్చిన ఘనత వైఎస్ జగన్ కు దక్కుతుందని, విజయవాడ నగర మేయర్గా బీసీ మహిళలకు అవకాశం కల్పించిన వ్యక్తి వైఎస్ జగన్ అని, విజయవాడ పార్లమెంటు చరిత్రను పరిశీలించి విజయవాడ ఎంపీగా బీసీకి అవకాశం ఇవ్వాలని వారు కోరారు.
మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని అంతటికీ కూడా ఇవాళ తిరువూరు నియోజకవర్గంలో కమిటీ ఏర్పడిందన్న సంఘాన్ని వెనకమాలుండి నడిపిస్తున్నటువంటి నాని గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు సమావేశం యొక్క ముఖ్య అజెండా విజయవాడ ఎంపీ సీటు బీసీలకు కేటాయించాలి. దయచేసి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలన్నింటినీ కూడా చేతులెత్తి మొక్కి మరీ అడుగుతున్నాం, విజయవాడ పార్లమెంటు స్థానాన్ని చరిత్రను పరిశీలించండి. ఎందుకంటే 1952 నుంచి 2019 వరకు 17 సార్లు పార్లమెంటుకి ఎన్నికలు జరిగితే 14 సార్లు ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు ఎంపిక అయ్యారు. అదేవిధంగా ఇంతవరకు ఒక బీసీకి పోటీ చేసే అవకాశం రాలేదు. కాబట్టి ఇకనైనా ఈ రాజకీయ పార్టీలన్నీ కూడా, ప్రధాన పార్టీలన్నింటికీ కూడా ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం అప్పీల్ చేస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి, Congress party, BJP party, CPI party, ఈ పార్టీలన్నింటికీ కూడా విజయవాడ పార్లమెంటు చరిత్రను పరిశీలించమని అడుగుతున్నాం. ఎందుకంటే ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి గడి విధంగా ఉద్యమాలు చేస్తున్నటువంటి ఉద్యమ నేతకు రాజ్యసభ స్థానాన్ని ఇచ్చి ఏకంగా 8 రాజ్యసభ స్థానాలుంటే దాదాపు 4 రాజ్యసభ స్థానాలు బీసీలకు ఇచ్చిన ఘనత కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పేసి చెప్తున్నాను. బీసీలలో ఎందుకు పుట్టామా అనే రోజుల నుంచి ఈ రోజు మేము బీసీలలో ఎందుకు పుట్టలేదని మిగతా వర్గాలు కూడా ఈర్ష్యపడేలాగా బీసీల పట్ల ప్రేమ చూస్తున్నటువంటి బీసీల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మరొకసారి నేను ఘంటాపరంగా తెలియజేస్తున్నాను. అలాంటి మనసున్న నాయకుడు, దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ బీసీ సంఘం విజ్ఞప్తి చేస్తుంది. జగన్ గారు, మీ రాజ్యంలోనే బీసీలకి రాజ్యం వస్తుందని చెప్పేసి బీసీలంతా బలంగా నమ్ముతున్నారు. కాబట్టి ఆలోచన చేయండి, విజయవాడ పార్లమెంటు చరిత్రను పరిశీలించి బీసీ బిడ్డకు అవకాశం ఇవ్వాలని చెప్పేసి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని కోరుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వాలన్నీ కూడా బీసీలను ఓట్లేసే యంత్రాలుగా చూసే తప్ప బీసీలకు చేసింది ఏమీ లేదు. ఈ రోజు మీరు బీసీలకు చేసి చూపించారు కాబట్టి మీ మీద బీసీలు పూర్తి నమ్మకం పెట్టుకున్నారు. బీసీల చూపు.